Yeah hi hello friends, అందరికి నమస్తే. Welcome back to మన YouTube channel village basha. Friends, ఇవాళ వచ్చేసి మేమైతే ఒక ఊరికైతే వెళ్తున్నామన్నమాట. సో యాక్చువల్ వచ్చేసి దర్గాకి ఇది మీరు తమ్నెల్ చూసే ఉంటారు. సో అక్కడ చాలా బాగా జరుగుతుంది దర్గా అంటే. సో కొత్తగా వచ్చిన రూట్స్ చూపిస్తాను మీకు ఒకసారి ఎలా ఉందో. సో చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇంకా ఇది మేము వెళ్ళే రూటు. సో ఆల్రెడీ చాలా దూరం నుంచి వచ్చినాం, కానీ వాళ్ళ అందరినీ రోడ్డు మీద వెళ్ళాలని అడిగి కూడా వచ్చినామంట రూట్కి. కానీ ఇంకా అసలు రోడ్డు మాకు కనిపిస్తలేదు. ఇది అనుకుంటా. యా,
ఇట్లకెళ్ళి రావాలి అసలు మనం. ఆడ బైకులు పోయేది రోడ్డు కాకుంటే ఘోరంగా ఉంది.
ఇట్లా పైకి ఏమో కదా.
ఎలా పోవాల్సింది అదే అప్పుడు వచ్చింటే ఇటు ఎటు ఇటు వస్తుండే.
ఆ, ఇట్లకెళ్ళి వాళ్ళు చెప్తున్నారు చూడు ఊర్లో వాళ్ళు.
వెళ్ళే రూట్లు ఎట్లా ఉన్నాయో తెలీదు. కొత్త కొత్త రోడ్లు అన్నమాట ఇవి వచ్చేసి.
ఆ, అసలు ఎక్కడ వెళ్తున్నామో కూడా మాకు కూడా తెలియడం లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడ వెళ్తున్నామంటే యాక్చువల్గా వచ్చేసి సో మన ఐజోన్ నుంచి వచ్చి మేము రాజోల్ నుంచి వస్తున్నాం అనమాట. సో ఇక్కడ బలిగిరి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు లోపల లోపలికి వచ్చాక ఇందు వాసి అని ఉందన్నమాట. సో షార్ట్ కట్లో విలేజ్కి. సో అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ అడవి లేక్ అనమాట. మొత్తం ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. సో జంగల్కి రాస్తా అక్కడికైతే వెళ్తున్నాము. సో దర్గా అయితే ఉంది. సో అల్లావుద్దీన్ దర్గా అని చెప్పేసి సో అక్కడికైతే వెళ్తున్నామట. చాలా ఊరుస్ అయితే మన దేవర్ అంటాం కదా, సో ఆ విధంగా అయితే జరుగుతూ ఉంది. బలంగా మీకు అయితే చూపిస్తాను క్లియర్గా చూడండి ఒకసారి. ఎప్పుడైనా బండి పంచర్ అయిందంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఇంక అంతే పరిస్థితి ఇక్కడ. సో ఇలా ఉంది అయితే రోడ్ వచ్చేసి.
ఛార్జింగ్ ఇది హెచ్డి రికార్డ్ होता
ఓకే, రోడ్డు చూసుకున్నట్లయితే ఇలా ఉంది పరిస్థితి. Only one first gear rail.
हाँ, पहाड़ों में यार।
కాళ్ళబట్టు దగ్గర
वो भी जाती है वो कहीं का वो, वो तरह कहीं दिखते नहीं, खाली झाड़ दिखती है वहाँ सारे। हाँ याद ही है वो असल ये भूल जाती है प्लेस वो सही है रास्ता आते वो धुले जाती है। अभी जा रहे हैं, अभी जा रहे हैं, जाते जी अभी और दरगाह कहीं दिखते नहीं दरगाह अभी।
సరే, ఎక్కడ ఉందో కూడా ఇంకా ఐడియా లేదు.
हाँ? खाए खाना नाश्ता करेगा।
नहीं नहीं, अभी जा रहे। चलो, जाने बाद आ रही है भाषा भी।
नहीं नहीं, गाड़ी गाड़ी तो कैसे एक आदमी तुम लेते हैं। हाँ, ये क्या तो आड़ा तो आड़ा पब्लिक मेन रोड का तो बस कहते हैं, मेन रोड पे बस में ही फिर देते।
ఇవన్నీ వచ్చేసి మొత్తం ఎలా వచ్చినాయో తెలియదు. ఈ రూట్లో వచ్చేసి ఇక్కడ దర్గా ఉందన్నమాట. సో అల్లావుద్దీన్ దర్గా అంటారు. ఈ రూట్లో పోయి ఎక్కడెక్కడ మనం చూడాలా. సో ఫస్ట్ టైం వచ్చాను అనమాట ఇక్కడికి. చూద్దాం ఎట్లా ఉంది ఏం కొత్త అని చెప్పేసి. చాలా మంది అయితే వచ్చినారు కానీ బండి ఎట్లా వచ్చినాయో అర్థమవుతుంది.
निकालो सही।
సో ఏ మొత్తం జాతర దర్గా. ఫ్రెండ్స్ దర్గా వచ్చేసి ఇదే. సో హిందూ వాసి దగ్గర నుంచి సో మేము లోపలికి అయితే వచ్చామంట. సో ఇక్కడ ఇది అల్లావుద్దీన్ దర్గా అనమాట. సో చాలా మందిని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనాభా ఉంటారు అని చెప్పేసి. సో మేము మార్నింగ్ వచ్చేసి టూ టెన్ ఓ క్లాక్ కల్లా వచ్చేసాము ఇక్కడ. సో పది ఆ టైం కల్లా వచ్చేసాం అనమాట. సో ఇంకా మధ్యాహ్నం ఆ టైంలో వచ్చి పెద్ద చాలా ట్రాఫిక్ ఉండేది. సో అది కూడా మీకు చూపిస్తాను వీళ్ళు మొత్తం వీడియో. సో చాలా బాగుంది ప్లేస్ అయితే. నా వరకు రౌండ్ చెట్లు ఉన్నాయి, మధ్యన దర్గా ఉంది. సో అన్న మీరు దర్గాని కూడా నమ్ముతారంటే సో మేము అయితే మేము కూడా నమ్ముతాం. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హిందూ ముస్లిమ్స్ అందరూ వస్తారు. సో అందరూ సమానమే ఇక్కడ వచ్చేసి, మేము ఎక్కడ ఏం లేదు. సో అంతా సమానమే మనం వచ్చేసి. ఫ్రెండ్స్ చూడండి. సో మనకైతే నాకైతే నచ్చింది, చాలా బాగుంది అనిపిస్తుంది. ఇక పొట్టేళ్ళు అయితే ఏటాలు ఎట్లా దిగుతాయంటే ఆ వీడియో అయితే పెట్టకూడదు. సో ఎందుకంటే మనకి యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అయితే చేయకూడదు అనమాట. సో దానివల్ల అయితే నేనైతే అది పొట్టేళ్ళు కోసేది చూపాను. సో మొత్తం కోసిన తర్వాత అది కోసి కుప్పలేస్తారు కదా, సో ఆ విధంగా చూపిస్తాను కొన్ని వచ్చేసి చూడండి.
ఇరవై నుంచి స్టార్ట్ ఆట. పది నుండి పెట్టుకోండి. నలభై
రెండు రెండు
ఇరవై ఎత్తు, ఇది ఇరవై ఎత్తు, ఇరవై ఎత్తు ఎత్తు.
మా ఇరవై బక్కరా.
हाँ।
నిజంగా ఫ్రెండ్స్ ఇంత పబ్లిక్ వస్తానైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా చాలా చాలా వస్తారంట పబ్లిక్ వచ్చేసి. సో ఇప్పుడు కొంచెం తక్కువ వచ్చినారని చెప్పినారు పబ్లిక్ అయితే. సో ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ ఎంత అంటే పదకొండు నుంచి స్టార్ట్ అవుతారు, పన్నెండు గంటల నుంచి. ఇంకా ఫుల్ రష్ ఉంటుంది, చాలా రష్ అయితే ఉండదు. అక్కడ టెంకాయలు కొట్టే వాళ్ళు ఉంటారు. అలాగ వచ్చేసి మళ్ళా ఎక్కువ శాతం అక్కడ ముందుగా వచ్చేసి పొట్టేళ్ళు కోసే దగ్గర ఉంది. సో అక్కడ వీడియో అయితే చేయకూడదు, సో మనకు స్ట్రైక్ పడుతుంది అనమాట. సో దాని అయితే నేను అయితే వీడియో చేయను. సో అన్నీ మీకు అయితే చూపిస్తాను ఎంత పబ్లిక్ వస్తారు, సో ఎంతమంది. సో ఇంత లోపలికి ఎట్లా వచ్చినాయని నాకు కొంచెం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కొన్నిసార్లు. సో వెహికల్స్ ఎలా వచ్చినాయి అబ్బా అని చెప్పేసి. రోడ్లు అయితే అస్సలు బాగాలేవు. సో నిదానంగా నిదానంగా రావాలా. ఇంతమంది ఇంత బాగా జాతర అయితే చాలా బాగా జరుగుతుంది ఇది. సో ఉరుసు మాదిరిగా అనమాట. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు చూపిస్తాను కొన్ని వచ్చేసి ఇట్లా చోట ఈ విధంగా జరుగుతాయి. సో ఇది నేను కొంచెం సీక్రెట్గా తీసాను వీడియో వచ్చేసి. సో కలర్స్ ఆ విధంగా ప్యాక్ మనకు ఉంటాయి కదా, మోసం చేస్తారు కదా, సో లాటరీ అని చెప్పేసి. చూడండి మీరు ఎలా చేస్తారు ఏం కథ అని చేసి చూద్దాం. పది
ఇరవై ఇది ఇరవై చెయ్యి. ఇదెంత?
పది
పది యాభై యాభై ఇది పది వేస్తా రెండు ఒకటి మూడు ఇది పీస్
ఇధర్ దస్ దో
बोल रहे रटा तो बोल रहे हो।
బీస్ కాదు
దస్ దో.
అదే బాబు పది ఉంటే పెట్టుకోండి, పది ఉంటే పది ఉంటే పెట్టుకోండి. పది ఇరవై ఐదు పది అంటే లేదు, ఇరవై ఐదు.
अरे हाँ जा रही गाड़ी। अरे उधर हाँ एक उधर की जा रही है देखो। अरे हाँ जा रही।
ఫ్రెండ్స్ మొత్తం వీడియో వచ్చేసి ఇంతే. సో ఎక్కువ అయితే తీయలేదు. సో అక్కడ బ్లడ్ మొత్తం తీద్దామని చూసిన వద్దులే అనిపించేసింది అనమాట.